చెప్పండి. ఓం నమః పుండరీకాక్ష నారాయణ జగన్మయ అభిరామ శరీరేణ పీతాంబర సముజ్జ్వల క్షీరసాగర సంభూత పారిజాతాది సోదరీ సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత గోదానామ్ని ఇమాం కన్యాం తుభ్యం దాస్యామి విష్ణవే గృహాణ జగతాం యోగక్షేమాయ పురుషోత్తమా. మంచిగా అలంకరించినటువంటి ఇన్ని సంవత్సరాలు అల్లారుముద్దుగా పెంచుకున్నటువంటి మా గోదామ్మ వారిని సకల ఆభరణాలతో మీకు కన్యాదానంగా అప్పగిస్తున్నామయ్యా అని చెప్పి మీ మనసులో మనస్ఫూర్తిగా భావించండి. మధ్యైవనికాం నిధాయ లోకాచారక్రమేణ మంగళాష్టకాన్ని పఠేద్. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవలం తదేవ లక్ష్మీపతే తే స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన లగ్నే సావధాన. శ్రీకాంత కుజకుంభ కుంకుమ పరిరంభో గుణానాం నిధి పూర్వాచార్యకదంబ సేవితపద శ్రీవాంజలాత్ప్రాగమ విశ్వక్సేన విభీషణ ప్రభృతి భక్తైస్తదా సేవిత పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. సావధాన అంశం కూడా పీక వాయిస్తూ డోలు కొడుతూ ఉండండి. ఏదో కొట్టి వదిలిపెట్టకు, మంచిగా కొడుతూ ఉండండి. శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామ జగద్రక్షణే కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యానుసంధాయిని శోభాంగి విమలేశ్వరి విమలిని నారాయణీ శ్రీసతి పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన నారాయణ చింతన సావధాన. శ్రీరంగే గరుడాచలేంద్రగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే యదుగిరౌ నారాయణాత్యాజలే లోకాలోకమహాతలేకనిషదౌ పుణ్యాజలే స్వాశ్రయः పాయాన్నో భగవాన్ పురాణపురుషः కుర్యాత్ సదా మంగళం. ప్రాసాదధ్వజసౌధమండపమహాసౌవర్ణమీతో లసతే ప్రాకారాంతరహేమరత్నరుచిభిः జాజ్వల్యమానో హరే నిత్యం నిత్యమహోత్సవం బహువిధం మాసంతపక్షోత్సవాన్ పాయాన్నో భగవాన్ పురాణపురుషः కుర్యాత్ సదా మంగళం. సావధాన
డాడీ.
లోకానాం పరిపాలనాయ జనితో దేవో జగద్రక్షకः పాయాన్నో భగవాన్ పురాణపురుషः కుర్యాత్ సదా మంగళం. సావధాన సావధాన విశ్వక్సేన విభీషణశ్చ హనుమాన్ శ్రీవైనతేయాదయः ఏతైర్భాగవతోత్తమై ప్రతిదినం సంస్తూయమానోత్సుకः పాయాన్నో భగవాన్ పురాణపురుషः కుర్యాత్ సదా మంగళం. సావధాన. శ్రీరామానుజభక్తరాజానందశంకర్షణ శ్రీ సౌదర్శన పాంచజన్య వరద ఆవేతదా వైష్ణవై ఏతైర్భాగవతోత్తమైరనుదినం సంస్తూయమానः సదా పాయాన్న భగవాన్ పురాణపురుషः కుర్యాత్ సదా మంగళం. శ్రీపాంచరాత్రాగమः శాస్త్రానామధికైः సమస్తపదైः శ్రీవైష్ణవైः శాశ్వతः భక్తైర్భాగవతోత్తమైः ప్రతిదినం సంసేవ్యమానో హరిः పాయాన్నో భగవాన్ పురాణపురుషः కుర్యాత్ సదా మంగళం.
సమస్త మంగళాలంకృతస్య సకల కళ్యాణ లక్ష్మీ సమేతస్య శంఖచక్రగదాధారంగాత్యాచరస్య శ్రీవత్సకౌస్తుభ మనోహర వక్షస్థలస్య తిథివార నక్షత్ర ముహూర్తలగ్న హోరాత్రేకారణవాం చత్వాదశాం చ త్రింశాం త్రింశంతగానా నిరంతరమనుకూలాः సర్వే గ్రహాः శుభనేకాదత్తారవరదాः వరదాः సుప్రసన్నాः సుముహూర్తాः భవంతు.
జై శ్రీమన్నారాయణ. ఇప్పటిదాకా కూడా మహాసంకల్పం లగ్నాష్టకాల్ని పూర్తి చేసుకున్నాం. లగ్నాష్టకాల్లో ఎందుకు చదువుతారంటే ఇప్పటి వరకు కూడా వధూవరులు ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకోలేదు. వారి తొలి చూపులో ఎవరి దృష్టి తలవకుండా వారిద్దరూ నూతన వధూవరులు బాగుండాలని చెప్పి లగ్నాష్టకాలు చదువుతూ ఉంటారు. అంటే సుముహూర్తానికి ఆసన్నమైందని అర్థం. ఇది మనకు సీతారామ కళ్యాణం నుండి ఆచరణలోకి రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా సుముహూర్తానికి జీలకర్ర బెల్ల పెట్టడం మాత్రమే ముహూర్తం. అందరూ అనుకుంటారు కొన్ని చోట్ల మన సైడ్ లేదు కానీ తాళిబొట్టు కట్టడం సుముహూర్తం అనుకుంటారు. సుముహూర్తం కాదు, జీలకర్ర బెల్ల పెట్టడం మాత్రమే సుముహూర్తం. అలాంటి సుముహూర్తం ఆసమైందని చెప్పి వధూవరులు ఇద్దరికి కూడా చెప్పడం జరిగింది. వారితో ఉండేటువంటి బంధువర్గానికి అందరికి కూడా సావధానంగా ఉండండి, నూతన వధూవరులను ఆశీర్వదించడానికి దగ్గరికి రండి అని చెప్పి పిలవడం జరుగుతుంది లగ్నాష్టకాల్లో. అందుకని సావధానంగా, సావధాన సుముహూర్తే, సావధాన సులగ్నే అంటే సావధానంగా ఉండయ్యా, సుముహూర్తానికి సులగ్నానికి ఆసనమైంది, మీరందరూ కూడా దగ్గర వాళ్ళందరూ దగ్గరికి వచ్చిండండి, నూతన వధూవరులను ఆశీర్వదించండి చెప్పి అర్థం. అలాంటి జీలకర్ర బెల్లం పెట్టేటువంటి కార్యక్రమం ఇప్పుడు మనం సేవిస్తాం. ఇప్పుడు తెర మధ్యలో పెట్టినటువంటి తెర తీయడం జరుగుతుంది. ఇప్పుడు తొలి చూపులు చూసుకుంటారు పూర్వకాలంలో పెళ్లి పిల్లలు. అది ఇప్పుడు మనం సేవిస్తాం. గోవిందా వందే రాజావరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ ధ్రువం ధ్రువే అవిషా తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ఓం నమః.
మాంగళ్య పూజనం కుర్యాత్. ఇప్పుడుగా మధ్యలో తెర తీయడం జరిగింది. అది తీసిన తర్వాత మాంగళ్య పూజ ఉంటుంది. ఆ మాంగళ్య పూజను కూడా కన్యాదాతలుగా ఉండేటువంటి దంపతుల దగ్గరికి స్వామి తీసుకువస్తారు. మీరు కూడా పసుపు కుంకుమ దాని మీద సమర్పించండి. ఇక్కడ ఆవాహన చేసుకొని షోడశోపచార పూజ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తారు. మీ మంగళహారతిలో ఉన్నటువంటి పసుపు కుంకుమని ఆ మాంగళ్య సూత్రం మీద ఉంచి నమస్కారం చేసుకోండి. ఓం మాంగళ్య దేవతాయై శ్రీయై నమః ఆవాహయామి. ఓం శ్రీం శ్రీయై నమః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆవాహయామి. ఆవాహదేవతాభ్యో నమః. ఓం శ్రాం హృదయాయ నమః. శిరసే స్వాహ శిఖాయ వజ్రకవచాయ హుం నేత్రాభ్యో అస్త్రాయ వర వనమాల పద్మముద్రాం దర్శయేత్. ఓం ఆవాహదేవతాభ్యో నమః. అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారికేణ స్నానం సమర్పయామి. ఓం ఆపోయిష్టామ యోగవస్థాన ఊర్జే దధాతన మహేర్ణ చక్షురే యోగశివరమానస్తస్య పాదే వేణః ఉషదేవ మాతరః తస్మారంగమావహో సక్షిషా జన్మధ ఆపో జనే దాదనః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థమక్షతాం సమర్పయామి. దివ్య భూతగంధాన్ సమర్పయామి. ఉపవీతార్థమక్షతాం సమర్పయామి. దివ్య శ్రీ చందనం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది ఫలద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం మాంగళ్యదేవతాయై శ్రీయై నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. పసుపు కుంకుమ వేసుకొని దండం పెట్టుకోండి.
నమః. ఓం ధర్మభూత
ఇదప్రదాయ నమః. ఓం సిద్ధాయ నమః. విభూత్యై నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. పద్మాయ నమః. సుదే నమః. ఓం స్వాహాయ నమః. సుధాయ నమః. సుధాయ నమః. ధన్యాయ నమః. హిరణ్మయే నమః. లక్ష్మీ నమః. నిత్యపుష్టాయ నమః. విభావర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. వసుధాయ నమః. సుధారణ్యే నమః. కమలాయ నమః. కాంతాయ నమః. క్షమాయ నమః. ఓం క్షీరోదసంభవాయ నమః. అనుగ్రహపరాయ నమః. దుర్గయ నమః. నాగాయ నమః. వల్లభాయ నమః. శోకాయ నమః. మృగాయ నమః. దీప్తాయ నమః. లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. కరుణాయ నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మాస్తాయ నమః. పద్మాక్షే నమః. పద్మసుందర్యే నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖే నమః. పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. పద్మమాలాధరాయ నమః. దేవ్యే నమః. పద్మిన్యే నమః. పద్మరంజన్యే నమః. పుణ్యగంధాయ నమః. సుప్రసన్నాయ నమః. ప్రసాదాముఖ్యే నమః. ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. చంద్రాయ నమః. చంద్రసోదర్యే నమః. చంద్రభుజాయ నమః. చంద్రరూపాయ నమః. ఇందిరాయ నమః. ఇందుశీలాయ నమః.
నమః. శివాయ నమః, శివకర్యే నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వజనన్యే నమః, దుష్టయ నమః, దారిద్ర్యనాశిన్యే నమః, విదుష్కర్ణ్యే నమః, శాంతాయ నమః, శుక్లమాల్యాంబరాయ నమః, శ్రీయే నమః, భాస్కర్యే నమః, బిల్వనిలయాయ నమః, వరారోహణ యశస్విన్యే నమః, సుందరాయ నమః, ఉదారాంగాయ నమః, హరిణ్యే నమః, హేమమాలిన్యే నమః, ధనధాన్యకర్యే నమః, సిద్ధయే నమః, ధనసౌమ్యాయ నమః, శ్రీప్రదాయ నమః, నృపవేశ్వరదానందాయ నమః, వరలక్ష్మీ నమః, సుప్రదాయ నమః, శుభాయ హిరణ్య ప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళదేవ్యే నమః, విష్ణువక్షస్థలాయ నమః, విష్ణుపత్న్యే నమః, ప్రసన్నాక్షే నమః, నారాయణ సమాశ్రితాయ నమః, దారిద్ర్యధ్వంసిన్యే నమః, దేవ్యే నమః, సర్వభద్రాయ నమః, దుర్గాయ నమః, మహాకాళ్యే నమః, బ్రహ్మ విష్ణుశివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యై నమః. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మాంగళ్యదేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ధూపమాగ్రాపయామి. ఓం మూర్ధానం దివారజం పృథివ్యా వై వైశ్వానరముఖాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతి సంజనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యమిదాపాశ ఇదం ఫలం నివేదయామి. ఓం ప్రోక్ష్య ప్రశిక్ష్య శోచనాదివిశోధ్య సురభిముద్రయా అమృతే కృత్య. ఓం దేవసత్వాది విప్రమేశ్వనోర్ బాహుభ్యాం భూష్ణోస్తాభ్యామాదదే మాంగళ్యదేవతాభ్యో నమః. ఇదం ఫలం నివేదయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. పాద ప్రక్షాళనం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. మంగళనీరాజన దీపం సందర్శయామి. ఓం మాంగళ్యదేవతాభ్యో నమః. సుప్రీతా సుప్రసన్నాః వరదా భవంతు. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు రంగనాథ స్వామి మన గోదాదేవి మెడలో మాంగళ్య ధారణ చేయబోతున్నారు. అందరం కూడా తనకిష్టమైనటువంటి పేరు గోవింద అని చెబుతూ చప్పట్లతోని మనలో ఉండేటువంటి సంతోషాన్ని చప్పట్ల రూపంలో అతనికి తెలియజేస్తూ ఆ మాంగళ్య సూత్రాన్ని దర్శనం చేసుకోండి. గోవిందా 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 గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఓం నమశ్చంద్రసహోదర్యే నమస్తే హృదయోదనే సముద్రతనయే మాతృలక్ష్మీస్తాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కంఠ సమర్పణే నియోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరి. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. దేవ సత్యవాద్యాచమనీయాని దత్వా.
మాంగళ్యధారణ అయిపోయింది. తర్వాత ఏంటి? ఇప్పుడు తలంబ్రాలు. ఆ తలంబ్రాల కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. తలంబ్రాలు మీకు చూయిస్తూ స్వామికి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. అందరూ చెవించుకొని తలంబ్రాలు పోసేంత వరకు కూడా మీ చప్పట్లను ఆపకండి, గోవిందనామాన్ని ఆపకండి. తలంబ్రాలు అయిపోయేంత వరకు కూడా సంతోషాన్ని వ్యక్తపరచండి.
ఎంతమంది?
ఓం గోవింద గోవింద ప్రజామే కామసమృద్ధ్యతాం. ఓం ప్రజాపతిశివామిషః విశ్వామిదాతవం కామస్య సత్యదానందం సత్యాగ్నే భాగహేమా మోదత్ర మోదానందః విశ్వవారే సత్య వదామి సత్యాని దక్షిణానాం విగ్రహే పాదసత్యమధీమహి శ్రియో మే కామసమృద్ధ్యతాం.
<laughs>
గోవింద. ఓం ప్రజాపతి శ్రియామిష దాస్వం కామసత్యానందం సత్యాగ్నే భాగహేమా మోదత్ర మోదానందః దుష్టభారత సత్యవదాసత్యాని గోవింద. ఓం యజ్ఞో మే కామసమృద్ధ్యత. తృతీయవారం ఓం యజ్ఞో మే కామసమృద్ధ్యత. ప్రజాపతి శ్రియామిష దాస్వం కామసత్యానందం సత్యాగ్నే మోదత్ర మోదానందః విశ్వహరిరసవః సత్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసి చిత్తమాకృతిం పాదసత్యమధీమహి పశూనాం రూపం గోవింద. ఓం చూస్తే గోవిందా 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 గోవిందా. కళ్యాణోత్సవం చివరి ఘట్టం అయిపోయింది. దీని తర్వాత నైవేద్యం, దాని తర్వాత సాత్తుమరై, దాని తర్వాత చివరిదైనటువంటి 30వ పాసుర విన్నపం భగవంతునికి అమ్మవారికి ఇద్దరికి కలిపి మనం విన్నవిద్దాం. ఈలోపు ఎవరైనా భజన చేసేవాళ్ళంటే భజన చేయవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా ఉత్సాహంగా భజన చేయండి, భగవంతుని నామం పలకండి. మీకు ఆ గోవిందుని యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి సూచిస్తాం. భజన చెప్పండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆదిశేష అనంత శయన, ఆదిశేష అనంత శయన, శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ, రఘుకుల తిలక రఘురామచంద్ర, రఘుకుల తిలక రఘురామచంద్ర, సీతాపతే శ్రీరామచంద్ర, సీతాపతే శ్రీరామచంద్ర, ఆదిశేష అనంత శయన.